Hi everyone, present నేను రాజమండ్రి దగ్గర ఉన్నాను. ఇక్కడ వచ్చేసి గేదెలు ఉన్నాయి అమ్మకానికి, ముర్రా జాతి గేదెలు. ఒకసారి బ్రదర్ అని అన్ని డీటెయిల్స్ తీసుకుందాము. బ్రదర్ ఒకసారి మీ డైరీ ఫామ్ పేరు ఒకసారి డీటెయిల్స్ చెప్పండి. ఎన్ని గేదెలు ఉన్నాయి, పాడి గేదెలు ఎన్ని ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఎన్ని ఉన్నాయి?
నమస్తే అన్న, నా పేరు మహేష్, మాది కాకినాడ డిస్టిక్ జగ్గంపేట మండలం రామవరం విలేజ్. మా దగ్గర 365 రోజులు పాడి గేదెలు, సూడి గేదెలు,
సూడి గేదెలు అంటే నిండు సూడి గేదెలు?
నిండు సూడి గేదెలు 365 రోజులు మా దగ్గర ఉంటాయి.
అంటే ఒక వారం 10 రోజులు అట్లా ఈనే గేదెలు బ్రదర్ అన్ని?
వారం 10 రోజులు ఈయన గేదెలు ఉంటాయి. ప్రజెంట్ ఇప్పుడైతే డెలివరీ అయిన గేదెలు కూడా మా డైరీలో ఉన్నాయి.
ఇక్కడ గేదెలు కొంటే గ్యారంటీ ఏముంటుంది బ్రదర్ ఇక్కడ?
సూడి గేదె కొంటే గుడ్లమాయికి, సన్నకొట్లకి 20 రోజుల వరకు పూర్తి హామీ.
ఓకే.
పాడి గేదెకి అయితే మేము చెప్పిన పాలకి 20 రోజుల వరకు హామీ ఉంటుంది.
ఓకే. ఇక్కడ ఒక 3-4 పూట్ల పాలు చూసుకోవచ్చా ఎవరైనా సరే రైతులు కొంటే?
ఎవరు వచ్చినా 2 రోజులు 3 రోజులు ఉండి పాడి గేదెలు అయితే పాలు చెక్ చేసుకొని తీసుకొచ్చాను.
పాలు చూసుకొని తీసుకోవచ్చు.
రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర. మన దగ్గర 2 నుంచి 3 గేదెలు కొన్న వారికి డీజిల్ వేయించుకుంటే వెహికల్ ఉంటుంది. 5 గేదెలు అంతకు మించి ఎక్కువ కొన్న వారికి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఉంటుంది అన్న ఎక్కడికన్నా.
ఫీడింగ్ ఏం పెడతారు బ్రదర్ ఇక్కడ మీరు?
ఫీడింగ్ వచ్చేసి మనం నార్మల్గా ఎండుగడ్డి, పచ్చగడ్డి అన్న. డెలివరీ అయిన గేదెలకి అయితే మాత్రం దానా పెడతాం అన్న. వరి తౌడు, పత్తి చెక్క, ఏదైనా 3 రకాలు మనకు నచ్చింది కలుపుకొని దానా కింద ఫీడ్ చేసుకుంటాం.
ఓకే. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు గేదెల ధరలు తగ్గినాయా లేకపోతే ఎట్లున్నాయి బ్రదర్? ఇప్పుడు
తగ్గినాయి అన్న, గేదె మీద 10,000 నుంచి 20,000 రేట్లు తగ్గినాయి.
తగ్గింది.
సమ్మర్తో పోల్చుకుంటే ఇప్పుడు వర్షాకాలం అయితే రేట్లు తగ్గినాయి.
ఓకే. ఒక్కొక్క గేదెని చూద్దాము, మళ్ళీ మాట్లాడదాం బ్రదర్తో కూడా.
చూడండి అన్న,
ఫస్ట్ మొత్తం గేదెలు చూద్దాము, దాని తర్వాత వచ్చేసి బయటికి తెప్పించి మొత్తం వివరాలు అడుగుదాము. ఎన్ని అయితే గేదె ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది ఇట్లా మొత్తము చూసుకోవచ్చు అన్ని.
నెంబర్ 1 A1 quality అనేది గేదె.
సైజ్
ఇంకా 15 డేస్ టైం ఉందన్న ఇది డెలివరీ అవడానికి.
ఓకే. ఓకే. సైజులు చూసుకోవచ్చు అన్ని. బ్రదర్ అన్ని కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కదా బ్రదర్ ఇక్కడ గేదెలు?
అన్నీ మన దగ్గర ఎప్పుడు హెవీ క్వాలిటీ ఉంటుంది అన్న, హెవీ సైజ్ ఉంటుంది.
ఎన్ని ఉంటాయి బ్రదర్ రెగ్యులర్ ఇక్కడ?
మన దగ్గర ఇప్పుడైతే 15 నుంచి 20 గేదెలు ఉన్నాయన్న. ఇంకా 20 గేదెలు రావాల్సింది, రేపు ఎల్లుండిలో 20 గేదెలు వస్తాయి.
అంటే వస్తుంటాయి పోతుంటాయి ఇక్కడ రెగ్యులర్ గేదెలు?
వస్తుంటే పోతుంటాయి అన్న. ఇదైతే నిన్న నైట్ డెలివరీ అయిందన్న.
అవును.
జున్ను పాల మీద ఉంది. దూడ వచ్చేసి మేల్ అన్న.
అన్నీ కూడా ఓకే.
దూడ చూడండి ఎంత క్వాలిటీ,
జున్నుపాల మీద ఉందంట గేదె ఇది.
జున్ను పాల మీద.
సో నెక్స్ట్ అడుగుదాము ఒక్కొక్క గేదె ఎంత రేటు పడుతుంది ఏంటనేసి. ఇక్కడ అడుగుతున్నాయి గేదెలు. ఎట్లా బ్రదర్ అన్ని సైజులు అంటే ఒక పెద్ద సైజులే ఉన్నాయి గేదెలు, అంటే మీడియం సైజులు కూడా లేకుండా అన్ని పెద్ద సైజులే ఉన్నాయి.
ఇప్పుడు డైరీకి ఈ సైజు ఉంటేనే కానీ పాలు అనేది ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది అన్న.
అంటే బ్రదర్ ఇప్పుడు అంటే సైజును బట్టే ఉంటుందా? సైజు లేకపోతే గేదె పాలు ఇవ్వలేవా? అంటే కొన్ని ఇస్తాయి అట్లా, కొన్ని ఇవ్వలేవా ఎట్లా?
సైజుని బట్టి అన్న, సైజుని బ్రీడ్ని బట్టే పాలు ఉంటాయి.
అంతేనా?
ఇప్పుడు ఈ సైజు ఉన్న గేదె మనం తక్కువగా ఫీడ్ చేసినా ఒక మనకి 5 లీటర్లు జంకకుండా పాలు పిండిద్ది.
ఎట్టి పరిస్థితుల్లో ఒక 5 అయితే కన్ఫామ్ ఇస్తుంది.
ఇప్పుడు బలం ఉన్న గేదె కదన్న పాలు పిండిద్ది, దాని దగ్గర బలం లేకపోతే పాలు ఎలా పిండిద్ది?
అవునులే.
చూసుకోవచ్చు,
చూడండి కాల్.
క్వాలిటీలు కూడా చూడవచ్చు. ఇది నిండు సుడి గేదెనా?
ఇది నుంచి వారంలో ఇది 10 రోజులు పడుతుంది. ఇది బన్నీ.
ఓకే.
హే,
బ్రీడ్ బ్రదర్, బ్రీడ్లు ఏమేమి ఉంటాయి బ్రదర్ ఇక్కడ?
మన దగ్గర Murrah, Banni, Jafarabadi crossing, grade Murrah 360 రోజులు మన దగ్గర ఉంటాయి.
ఓకే. ఏమైనా పడ్డదూడలు దూడలు అట్లా ఎప్పుడైనా తెప్పిస్తుంటారు బ్రదర్ ఇక్కడ?
పడ్డదోళ్ళు కావాలంటే ఎవరైనా ఆర్డర్ ఇస్తే ఉంటాయి అన్న.
ఆర్డర్ వస్తే తెప్పిస్తారు.
ఆర్డర్ ఇస్తే ముందుగా చెప్తే ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ చేశారంటే మనకి వాళ్ళకి అవైలబిలిటీగా ఎన్ని కావాలంటే అన్ని ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, చూద్దాం ఒక్కొక్క గేదె రేట్లు అన్నీ అడుగుదాము. చూసుకోవచ్చు, ఇది ప్యూర్ ముర్రా జాతి గేదె, సైజు కూడా బాగానే ఉంది. బ్రదర్ ఇది ఇట్లా నిండు సుడి గేదె, ఈ గేదె గురించి డీటెయిల్స్ చెప్పండి.
ఇది రెండో ఈత గేదన్నా.
రెండో ఈత గేదె.
ఇంకా 10 డేస్ టైం ఉంది డెలివరీ అవ్వడానికి.
ఓకే
క్వాలిటీ చూసుకోండి, నెంబర్ 1 A1.
ఓకే, చూసుకోవచ్చు. 10.
ఇది వచ్చేసి పూటకి 7 నుంచి 8 లీటర్లు ఈజీగా అవుద్ది అన్న.
ఓకే, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒక 10 రోజులు నిండు సూడి గేదె.
7 నుంచి 8 లీటర్ల పూట.
ఎన్ని అయితే గేదె ఉంటుంది బ్రదర్ ఇది?
రెండో ఈత అన్న.
రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ బఫెల్లో. సైజు కూడా చూడొచ్చు, మంచి క్వాలిటీ ఉంది గేదె అయితే. బ్రదర్ ఎంత పడుతుంది బ్రదర్ రేటు? చెప్పడం ఎంత చెప్తున్నారు, ఫైనల్గా ఎంత రేటు వరకు రావచ్చు రైతుకు?
చెప్తాం అయితే 1,30,000 చెప్తున్నాం అన్న. మార్జిన్ ఉంటుంది అన్న, ఒక 5 నుంచి 6 వేలు దాకా మార్జిన్ ఉంటుంది, తగ్గిద్ది.
ఓకే
డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకోవడం వల్ల తగ్గిద్ది రేట్.
ఓకే, 1,30,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, అంత ఇంత అయితే తగ్గుతుంది అనేసి చెప్తున్నారు. క్వాలిటీ కూడా బాగుంది గేదె.
అది దీనికి కలిసి
నెక్స్ట్ ఇది కూడా హెవీ సైజే ఉంది గేదె. బ్రదర్ దీని గురించి చెప్పండి.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఒక వారంలో ఉంటుంది.
సెకండ్ లాక్టేషన్, వారం రోజులు టైం ఉందంట, చూసుకోవచ్చు.
14 లీటర్ల కెపాసిటీ అన్న పాలు.
ఎక్కువ వచ్చేసి ఇప్పుడు పాడి గేదెలతో పోల్చుకుంటే నిండు సుడి గేదెలు ఎక్కువ ఉన్నాయి బ్రదర్.
నిండు సూడి గేదెలు ఎక్కువ ఉన్నాయి అన్న.
14 లీటర్స్ కెపాసిటీ గల గేదె అనేసి.
నిండు సూడి గేదె కొనుక్కుంటున్నాం అని రైతులు భయం ఏం పడక్కరొద్దన్న. ఎందుకంటే గుడ్ల మాయకి సన్నగొట్లకి మేము పూర్తిగా గ్యారంటీ ఇస్తున్నాం. ఒకవేళ సూడి గేదె కొన్నా మన దగ్గర కొనుగోలు చేసినా కూడా దీనికి పాలు మేము చెప్పిన పాలు లీటర్ 6 లీటర్ దగ్గర మార్జిన్లో అవ్వకపోతే ఖచ్చితంగా రిప్లేస్మెంట్ ఉంటుంది అన్న.
ఓకే, ఒక అర్ధ లీటర్ అటు ఇటు ఉంటే ఓకే, కానీ ఎక్కువ డ్రాస్టిక్ చేంజ్ వస్తే మాత్రం.
ఓకే అన్న. ఇప్పుడు 7 లీటర్లు చెప్పామన్న, 6 లీటర్లు 5.5 ఆలేస్తే పర్లేదు. మరి 4 తక్కువగా 4, 5 ఇచ్చినాయి అంటే ఖచ్చితంగా రిప్లేస్మెంట్ చేస్తాం.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇది 1,35,000 అన్న.
1,35,000. ఎన్ని అయితే ఉంటుంది ఇది?
రెండో ఈత అన్న.
రెండో అయితే. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు 1,35,000 దాకా రేటు పడుతుంది అనేసి చెప్తున్నారు. క్వాలిటీ కూడా చూడవచ్చు గేదెను.
డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకుంటే తగ్గిద్దండి.
ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. ఇది చూసుకోవచ్చు బ్రదర్. ఎన్ని అయితే గేదె బ్రదర్ ఇది?
ఇది మూడో ఈత అన్న.
మూడో ఈత. అన్నీ కూడా రెండో ఈత మూడో ఈతనే ఉంటాయి.
రెండో ఈత మూడో ఈత ఎక్కువగా ఉంటాయి అన్న.
Second lactation buffaloes and third lactation buffaloes ఎక్కువ ఉంటాయి అనేసి చెప్తున్నారు. మొదటితో అయితే ఏముండవు బ్రదర్ ఇక్కడ?
తొలిత ఉండవన్న.
తొలితో ఉండవు.
తొలిత పాలు తక్కువగా ఉంటాయి వల్ల మనం ఎక్కువగా ప్రిఫర్ చేయమన్న వాటి.
ఓకే, అంటే ఇది నిండు సుడితే పాడిదా బ్రదర్?
నిండు సూడిదన్న ఇది.
నిండు సుడిది. ఎన్ని రోజులు టైం ఉంది?
10 డేస్ టైం ఉందండి.
10 డేస్ టైం ఉంది. మూడో ఈత 10 రోజులు టైం ఉంది అనేసి చెప్తున్నారు బ్రదర్ అయితే. ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ ఇది పాలు అందాస?
ఇది పూటకి 7 లీటర్లు అన్న, రోజుమే 14 లీటర్లు.
పూటకేడు, రోజుకు 14 లీటర్లు.
అవును.
ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇది 1,25,000 అన్న.
1,25,000 పడుతుంది. 1,25,000 పడుతుంది అనేసి చెప్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు. ఇది బ్రదర్, ఇది ఏ బ్రీడ్ బ్రదర్ ఇది?
ఇది జాఫర్బాడి క్రాసింగ్ వస్తుంది అన్న.
ఓకే,
ముర్రాకి జాఫర్బాడి బ్రీడ్కి క్రాస్ అన్న. ఇది
ఎంత బ్రదర్? ఇది నిండు సుడి గేదెనా? ఇది కూడా
నిండు సూడి గేదన్న. ఇది 15 డేస్ టైం ఉందన్న.
15 డేస్ టైం ఉంది, 15 రోజులు టైం ఉంది అనేసి చెప్తున్నారు. ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇది 1,40,000 పడుతుంది.
1,40,000, 1,40,000 పడుతుంది అనేసి చెప్తున్నారు రేటు. ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్ ఇది?
మూడో ఈత అన్న ఇది.
మూడో ఈత, థర్డ్ లాక్టేషన్ బఫెలో. సైజు కూడా చూడొచ్చు.
రోజు
నెక్స్ట్ ఈ గేదె, ఇది కూడా హెవీ సైజే ఉంది, పాడి గేదె.
ఇది పాడి గేదె అన్న.
ఈనిందంటే ఇది బ్రీడ్ ఏది బ్రదర్? ఇది ముర్రా.
ఇది ముర్రా అన్న.
ఎన్ని ఉన్నాయి ప్రజెంట్ పాలు దీని దగ్గర?
ఇప్పుడైతే 5 లీటర్లు అవుతుందన్న.
5 లీటర్లు.
డెలివరీ అయ్యి 3 డేస్ అవుతుంది.
ఓకే, డెలివరీ అయ్యి 3 డేస్ అవుతుంది. ప్రజెంట్ 5-5 లీటర్లు. జున్ను పాలు అయిపోయినాయి బ్రదర్? జున్ను పాల మీదనే ఉందా?
జున్ను పాలు అయిపోయినాయి అన్న.
జున్ను పాలు అయిపోయినాయి. దూడ ఏముంది బ్రదర్ దీనికి?
దూడ, దీని దూడ వచ్చేసి మేల్ అన్న, పోద్దోడు.
ఓకే, పోతు దూడ ఉందంట, దున్న పోతు దూడ. సైజు కూడా చూసుకోవచ్చు. అట్లా తీసుకోపో. అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. రేట్లు అయితే చెప్పినంత అయితే ఏముండదు. ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
ఇది 1,30,000 పడుతుంది.
1,30,000, 1,30,000 చెప్తున్నారు రేటు.
ఫిక్స్డ్ రేట్లు కాదన్నా, డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకోవడం వల్ల తగ్గుతుంది రేట్.
ఓకే, ఇది ఎన్ని సార్ బ్రదర్ పాలు? ఇది
పూటకి 8 అవుద్దండి ఇది.
పూటకి ఎనిమిది అవుతుంది. ఇది పూటకి 8 అంటే దీని కెపాసిటీ 8-8 లీటర్స్. బ్రదర్ మీరు ఈ బిజినెస్ ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
మా నాన్నగారి నుంచి ఒక 30 సంవత్సరాల నుంచి బిజినెస్ చేస్తున్నాం అన్న. నేనైతే 7 సంవత్సరాల నుంచి ఇందులో ఉండడం జరిగింది.
కానీ ఎప్పుడు అంటే వీడియోలు అయితే ఎప్పుడు వేయలేదా యూట్యూబ్లో అట్లా?
ఇప్పటి వరకు యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయాల్సిన అవసరం రాలేదన్న మాకు.
ఓకే,
ఎందుకంటే ఎక్కువగా మాకు లోకల్ వాళ్ళే కొనుగోలు చేస్తారన్న బర్రెలు.
ఇక్కడ లోకల్ వల్ల
మా సైడ్ వచ్చేసి అందరూ బిజినెస్ చేస్తారన్న, బర్రెలు ఎక్కువగా సేల్ చేస్తారు, డైరీలు ఉన్నాయి. అందరితో పోల్చుకుంటే మేము 10,000 నుంచి 20,000 తక్కువగా ఇస్తామన్న.
గేదె మీదనా?
గేదెల దగ్గర ఒక గేదె దగ్గర వచ్చి 10,000 20,000 తక్కువ ఉంటుంది అందరితో మిగతా డైరీలతో పోల్చితే.
ఓకే, అంటే ఎవరైనా సరే మీరు ఏమంటున్నారంటే ఎక్కడైనా చూసుకొని ఇక్కడికి రండి, మీకు వాళ్ళకంటే అంత ఇంత తక్కువ ఉంటేనే కొనుగోలు చేసుకోమనేసి చెప్తున్నారు.
ఇప్పుడు మీరు డైరెక్ట్గా వచ్చినా 4-3 డైరీలు తిరగండి అన్న. మీరు 4-3 డైరీలు తిరిగి అక్కడ గేదెలు ఇక్కడ గేదెలు కంపేర్ చేసుకోండి, అక్కడ రేట్లు ఇక్కడ రేట్లు కంపేర్ చేసుకోండి. మీకు ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోండి.
ఓకే, ఎన్ని అమ్ముతుంటారు బ్రదర్ నెలకు?
నెలకు వచ్చేసి 50 నుంచి 70 గేదెల వరకు వెళ్తుంటాయి అన్నమాట.
50 నుంచి 70 గేదెలు రెగ్యులర్గా లోకల్ ఇక్కడే.
ఎక్కువగా లోకల్ సేల్ అవుతాయి అన్నమాట. 10,000 నుంచి 20,000 తగ్గడం వల్ల లోకల్ కస్టమర్ మన దగ్గర ఎక్కువగా తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తాడు.
ఓకే. అంటే ఎక్కడెక్కడ వాళ్ళు వస్తుంటారు ఇక్కడికి మామూలు కొనుగోలు చేసుకోనీకి?
లోకల్ డైరీస్, లోకల్ రైతులు ఎక్కువ అన్న.
బ్రీడ్లో అయితే మాత్రం మ్యాక్సిమం ఇంకా మీరు ఈ 3 బ్రీడ్ 4 బ్రీడ్లే
బ్రీడ్ సేమ్ అన్న, బ్రీడ్కి వచ్చేసరికి ఎక్కడ తగ్గదు మనది.
బ్రదర్. ఇప్పుడు బ్రీడ్ని బట్టి పాల రేట్ ఏమంటారు, ఇది పాలు అయితే డిపెండ్ అయి ఉంటుందా? అంటే ఎక్కువ ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
బ్రీడ్ని బట్టే పాలు డిపెండ్ అవుద్ది అన్న. ఇప్పుడు ముర్రా గేదె వచ్చే పాలు గ్రేడ్ ముర్రా ఇవ్వలేదన్న.
ఓకే.
దానివల్ల బ్రీడ్ని బట్టి గేదె పాలు ఇవ్వడం అనేది జరిగింది.
ఇప్పుడు ఎవరైనా సరే డైరీ ఫామ్కు పాలు పోసుకోవాలనుకుంటే వాళ్ళకి ఏ బ్రీడ్ బెటర్, ఫ్యాట్ ఎక్కువ ఏది వస్తుంది బ్రదర్?
అందరూ చెప్పేదన్న ముర్రా తీసుకోవడం బెటర్ అన్న అందరికి.
ముర్రా.
ముర్రా నెక్స్ట్ వచ్చేసి బన్నీ, రెండు బాగుంటాయి అన్న.
అంటే యాక్చువల్గా వచ్చేసి ఫ్యాట్లో వచ్చేసి జాఫరాబాద్ బాగుంటుంది కదా, అంటే ప్యూర్ జాఫరా అంటే మీ దగ్గర క్రాస్ ఉంటాయి కానీ ప్యూర్ ఉండవు కదా.
ప్యూర్ ఉండవు అన్న, ప్యూర్ మెయింటైన్ చేయలేమన్న మనం. అవి ఎండకి ఎక్కువగా తట్టుకోలేవు.
అంటే ఈ ఎన్వైరన్మెంట్లో ఇక్కడ ఎస్పెషల్లీ ఈ ఆంధ్ర ఎన్వైరన్మెంట్ సెట్ అవ్వవా?
ఆంధ్ర ఎన్వైర్న్మెంట్ అన్న తెలంగాణ ఎన్వైర్న్మెంట్ అన్న జాఫరాబాడీ ప్యూర్ అసలు తట్టుకోలేవు అన్నాయి.
ఓకే.
అవి హర్యానా, గుజరాత్కే ఆ క్లైమేట్కే ఎక్కువగా బాగుంటాయి.
ఓకే.
మన క్లైమేట్లో వచ్చేసి ముర్రా, బన్నీ, జాఫరాబాడీలో క్రాసింగ్ బాగుంటాయి అన్న మూడు.
ఇవి పొలానికి తిరిగి మేస్తాయి బ్రదర్? అంటే ఇప్పుడు ఎవరైనా సరే రైతు వారికి తీసుకొని పొలాలను బట్టి తిప్పి.
ఇప్పుడైతే సేల్కి పెట్టాం కాబట్టి మన షెడ్ దగ్గర తీసుకొచ్చామన్న గేదెల్ని.
ఓకే.
నార్మల్గా అయితే రైతుల దగ్గర పొలం తిరిగితే డైరీ షెడ్లో పొలం పాలు తీసిన తర్వాత పొలానికి వదులుతూ ఉంటారు ఇట్లా.
సో రైతు వారికైనా సరే ఇవి పొలాల బట్టి తిరిగి మేస్తాయి, లేకపోతే డైరీ ఫామ్లో మీరు స్టాల్ ఫీడింగ్ పెట్టినా కానీ సరే సెట్ అయితే అనేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో ఇది హెవీ సైజ్ ఉంది ముర్రా జాతి గేదె. ఎట్లా బ్రదర్ దీని గురించి డీటెయిల్స్ చెప్పండి.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
Second lactation.
First లాక్టేషన్కి పూటకి 6-7 పిండింది. ఈతకైతే 9-10 వరకు పిండిద్ది అన్న పూటకి. హెవీ సైజ్ అన్న.
ఓకే. ఎన్నో ఈత గేదె ఉంటుంది బ్రదర్?
A1 quality రెండో ఈత అన్న ఇది.
రెండో ఈత. Second lactation buffalo, heavy size ఉంది గేదె అయితే, మీరు కూడా చూసుకోవచ్చు.
డెలివరీకి ఇంకా 15 to 20 days time ఉందన్న.
ఓకే, 20 రోజులు టైం ఉంది. మీరు తౌడు నీళ్ళు పెడతారా బ్రదర్? ఎక్కడ నీళ్ళు మామూలుగా ఒట్టి నీళ్ళు తాపుతారా బ్రదర్? ఇక్కడ తౌడేసి నీళ్ళు తాపుతారా ఎట్లా ఇవి?
అది వరితోడు అన్న.
ఓకే.
వరితోడు పైన వేయడం వల్ల ఏంటంటే కొంచెం నీళ్ళు బాగా తాగుతాయి.
ఆహా. ఇక్కడ చాలా మంది ఒట్టి నీళ్ళు పెడుతుంటారు కదా ఇక్కడ మామూలుగా.
ఉత్తి నీళ్ళు పెడతారన్న. మేము దానిపైన వరితోడు ఇంట్లో ఉన్న వేస్ట్ అందులో వేస్తారన్న.
ఎట్లా బ్రదర్ ఇది ఫీడింగ్ మీరు ఎనీ టైం అంటే మీరు మీ దగ్గర వస్తుంటాయి పోతుంటాయి గేదెలు, ఫీడింగ్ ఎన్ని టైమ్స్ పెడతారు బ్రదర్ ఫీడింగ్?
అవునన్న. దానా అయితే పాడి గేదెలకే పెడతామన్న, పాడి గేదెలకే పెడతాం.
ఓన్లీ పాడి గేదెలకే
చూడు గేదెలకు వచ్చేసి ఎండుగడ్డి, పచ్చగడ్డి అన్న.
అంతే, ఈ రెండేనా?
అంతే అన్న.
చూసుకోవచ్చు. ఇది నిండు సుడి గేదె. ఎంత పడుతుంది బ్రదర్ ఇది రేటు?
1,60,000 చెప్తున్నాం అన్న.
1,60,000, 1,60,000 చెప్తున్నారు. టూ హెవీ సైజ్ ఉంది గేదె అయితే. ఫిక్స్ అయితే ఏం కదా, అంత అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది రేటు. ఆర్డర్ కూడా చూసుకోవచ్చు. గేదె క్వాలిటీ కూడా చూడొచ్చు. రింగ్ ఉంది, బుర్ర క్వాలిటీ కూడా చూడొచ్చు.
ఇది బ్రదర్ ఇట్లా ఇది ఎన్నో ఈత గేదె?
ఇది సెకండ్ లాక్టేషన్ అండి.
సెకండ్ లాక్టేషన్, రెండో ఈత గేదె అంటే చెప్తున్నారు. ఇది నిండు సుడిదేనా?
ఇది నిండు చూడదండి.
ఎన్ని రోజులు టైం ఉంది దీనికి?
4-5 రోజులు ఈనేస్తుంది.
4-5 డేస్, 4-5 రోజులు టైం ఉందంట. ఎన్ని వచ్చు బ్రదర్ ఎక్స్పెక్టేషన్ పాలు?
ఇది పూటకు 6 నుంచి 7 అవుద్ది.
పూటకు 6 నుంచి 7. ఎంత పడుతుంది ఇది రేటు?
1,20,000 అన్న.
1,20,000, 1,20,000 పడుతుంది అనేసి చెప్తున్నారు. ఎట్లా ఎవరైనా కొత్తగా అంటే దూరం నుంచి వచ్చేటోళ్ళకు అకామిడేషన్ ఇట్లా రూమ్ ఫెసిలిటీ ఇక్కడ ఉండడానికి?
రూమ్ ఫెసిలిటీ ఉంటుంది అన్న, ఫుడ్ ఫెసిలిటీ ఉంటుంది. వచ్చిన 2 రోజులు 3 రోజులు ఉండి చూసుకొచ్చాను.
పాడి గేదెలు అయితే ఒక 2 రోజులు ఉండి చూసుకుని తీసుకోవచ్చు.
కంగారు పడకుండా వచ్చి చూసుకొని తీసుకోవచ్చు.
చూసుకోవచ్చు అన్ని గేదెలు. ప్రజెంట్ అయితే నిండు సుడి గేదెలు ఎక్కువ ఉన్నాయి, పాడి గేదెలు కూడా ఉన్నాయి. మీకు ఎనీ టైం గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. వచ్చి చూసి చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి బ్రదర్ చెప్తున్నారు. బ్రదర్ ఒకసారి మళ్ళీ ఒకసారి మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పండి.
నా పేరు వచ్చేసి మహేష్ అన్న, మాది అర్జున్ డైరీ. మా దగ్గర 360 రోజులు పాడి గేదెలు, సూడి గేదెలు ఉంటాయి. నా నంబర్ స్క్రీన్ మీద యాడ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా కొత్తగా డైరీ పెట్టే వాళ్ళకి, మేలుజాతి ముర్రా గేదెలు కొనుగోలు చేసే రైతులకి గేదెలు కావాలనుకుంటే నా నంబర్ స్క్రీన్ మీద యాడ్ చేయడం జరిగింది. ఆ నెంబర్ కాల్ చేసి డైరెక్ట్గా కాకినాడ కానీ రాజమండ్రికి కానీ ట్రైన్కి వచ్చినా నేను పికప్ చేసుకుంటానన్న. మా అడ్రస్ వచ్చి కాకినాడ డిస్టిక్, జగ్గంపేట మండలం, రామవరం విలేజ్ అన్న.
బ్రదర్ ఇప్పుడు మీకు ఎవరైనా సరే వాట్సాప్ డైరెక్ట్ అంటే వాట్సాప్ కాల్ చేసి మీ దగ్గర గేదెలు చూపించమంటే గేదెలు చూపించి గేదెల వివరాలు చెప్తారా?
మీరు ఎవరైనా డౌట్ ఉంటే మీరు వాట్సాప్ కాల్ చేసి వీడియో చేయమంటే వీడియో కాల్ చేస్తానన్న.
ఓకే
మీరు ఎన్ని గేదెలు ఉన్నాయి, ఏ క్వాలిటీ ఉన్నాయి, ఎంత రేటు పడుతుంది అని కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు.
ఓకే సరే, ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.